ఏపీకి తొలిసారిగా సీఎం అయిన చంద్రబాబు మీద అక్కడి ప్రజలు ఎన్ని అంచనాలు పెట్టుకున్నారో గానీ అప్పుడు చంద్రబాబు డెలివరీ చేయలేకపోయారు. ఫలితంగా రెండోసారి జగన్ను ఎంచుకున్నారు. జగన్ హయాంలో ఏపీ ప్రజల పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. ఈలోగా చంద్రబాబులో పునరాలోచన జరగడం, అనేక విషయాలను ప్రజా కోణంలో అంగీకరించడం, రాష్ట్ర ప్రగతి కోసం రాజకీయాల కన్నా ప్రగతిపూర్వకమైన కార్యాచరణ జరగాలన్న ఆలోచన రావడంతో అక్కడ పాజిటివ్ వైబ్రేషన్స్ మొదలయ్యాయంటారు రాజకీయ విశ్లేషకులు. అందుకే ఈసారి ఏపీ ప్రజలు మళ్లీ చంద్రబాబుకే పట్టం కట్టారు. అయితే చంద్రబాబు ఇప్పుడు ప్రజల అంచనాలను సాకారం చేయడంలో విఫలం కాదలుచుకోలేదన్న అభిప్రాయాలు సర్వత్రా వినిపిస్తూ ఉండడం విశేషం. అందుకు కొనసాగింపుగానా అన్నట్టు ఏపీ యువనేత Nara Lokesh, Infosys C F O Mohan Das Pai మధ్య జరిగిన ఓ ట్విట్టర్ సంభాషణ ఏపీ రూపురేఖలు మారుస్తుందన్న అభిప్రాయాలకు తావిస్తోంది. ఒకప్పుడు బెంగళూరును సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా కీర్తించారు. IT రంగం అనగానే అందరి దృష్టి బెంగళూరు వైపే సాగేది. అనేక పరిశ్రమలకు బెంగళూరు స్వర్గధామంగా రాజిల్లింది. కానీ ఎప్పుడైతే అసలు సిసలు ప్రగతి కన్నా రాజకీయాలే ప్రాధాన్యం సంతరించుకున్నాయో ప్రగతి కాస్త పడకేసింది. ప్రగతి స్థానాన్ని వంచన ఆక్రమించింది. దీంతో విశ్వాసం చుట్టూ అనుమానం మూగిపోయింది. ఇప్పుడు కర్ణాటకలో అదే జరుగుతోంది అంటున్నారు. ముఖ్యంగా సిద్ధరామయ్య, డీకే శివకుమార్ల జోడీ మార్కు పాలన కర్ణాటకలో మొదలైన తర్వాత అనేక వర్గాల ప్రజల్లో అపనమ్మకం, అసంతృప్తి ప్రబలిపోయాయన్న టాక్ బలంగానే వినిపిస్తోంది. ఎందుకంటే వారిద్దరి హయాంలో రాజకీయాలకే తప్ప అసలు సిసలు ప్రగతికి ఆస్కారమే లేకుండా పోయిందని, ప్రగతి విషయంలో వారు రాజీ పడుతూ రాజకీయాల్లో మాత్రం రాజీ పడలేకపోతున్నారనే సెటైర్లు వినిపిస్తున్నాయి. ఆ అభిప్రాయమే ఇప్పుడు పారిశ్రామిక నిపుణుల్లోనూ వ్యక్తమవుతోంది. ఇంతకీ అసలు సంగతి ఎక్కడ మొదలైందంటే Infosys chief financial officer Mohan Das Pai Karnataka C M Siddaramaiah, deputy C M శివకుమార్ల పరిపాలనపై తీవ్రమైన విమర్శలే చేశారు. బెంగళూరులోని రోడ్లు అధ్వానంగా తయారయ్యాయని, ఓఆర్ఆర్పై ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఏమాత్రం బాలేదని, అందువల్ల ప్రజలు విసిగెత్తిపోయారన్నారు పాయ్. అంతేకాదు, రాష్ట్రంలోని అనేక రంగాల్లో కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తోందని ఆయన వ్యాఖ్యానించారు. అందుకే ఇప్పుడు IT పరిశ్రమలు గాని ఇతర ఉత్పాదక పరిశ్రమలు గాని బెంగళూరు నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్తే ఎలా ఉంటుందనే ఆలోచనలో పడేస్తోందంటూ సిద్ధరామయ్య గుండెల్లో ఓ పెద్ద బాంబు లాంటి ట్వీట్ పోస్ట్ చేశారు పాయ్. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను నిలుపుకోకపోవడంతో నమ్మకం పోయేలా చేస్తోందని, అందుకే వారిప్పుడు పట్టణాన్ని కాపాడుకోవాలని, ఉద్యోగాలు నిలుపుకోవాలని ఓ రకంగా హెచ్చరికనే జారీ చేశారు పాయ్. ఇటీవల బెంగళూరులో సంభవించిన భారీ వర్షాలతో ఆ పట్టణ జనజీవనం స్తంభించిపోయింది. సామాన్య పౌరుడు కూడా అల్లాడిపోయాడు. డ్రైనేజీ వ్యవస్థ నిర్వహణ అత్యంత దారుణంగా మారడంతో ట్రాఫిక్ గంటల కొద్దీ ఇబ్బందులు పడాల్సి వచ్చింది. నీళ్లు పోయే వ్యవస్థలన్నీ మూసుకుపోవడంతో జనం తీవ్ర ఇక్కట్ల పాలయ్యారు. అయితే గత రెండు దశాబ్దాల్లో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ తలెత్తలేదని, ఆ వ్యవస్థల నిర్వహణను సిద్ధరామయ్య, శివకుమార్ల ప్రభుత్వం గాలికి వదిలేసిందని పాయ్ కామెంట్ చేయడం ప్రభుత్వ వర్గాల్లో కలకలం రేపుతోంది. అధికారుల్లో పేరుకుపోయిన నిర్లక్ష్యం పబ్లిక్ లో ఆగ్రహానికి కారణమవుతోంది, వ్యాపారస్తుల్ని ఫ్రస్ట్రేషన్ కు గురిచేస్తోందంటూ పాయ్ తీవ్రమైన అసహనం వ్యక్తం చేశారు. మామూలు పరిస్థితుల్లో అయితే వ్యాపార వర్గాలు పాలక ప్రభుత్వాల మీద ఇలాంటి తీవ్రమైన కామెంట్లు చేయడానికి తటపటాయిస్తారు. కానీ ఇన్ఫోసిస్ సీఎఫ్ఓ ఇలాంటి కామెంట్లు చేశారంటే వాటి ప్రభావం తీవ్రంగానే ఉంటుందని, ఎంతో లోతైన మనోవ్యాకులతతోనే ఆయన ఈ వ్యాఖ్యలు చేశారన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. బెంగళూరును హెడ్ క్వార్టర్ గా చేసుకుని ప్రపంచవ్యాప్తంగా IT సేవలందిస్తున్న ఇన్ఫోసిస్ అనే ప్రముఖ సంస్థ సీఎఫ్ఓ నుంచి ఇలాంటి వ్యాఖ్యలు రావడం అది పారిశ్రామిక రంగం మొత్తానికి సంబంధించిన అంశంగా మారిపోయింది. అందుకే ఇతర పారిశ్రామిక వర్గాల్లోనూ కలకలం రేగుతోందట. బెంగళూరు ప్రజలు ఇన్ని కష్టాలు పడుతుంటే వారి పట్ల సిద్ధ సర్కారు సవతి తల్లి ప్రేమ చూపడం బాధాకరమంటున్నారు పాయ్. తన అభిప్రాయాన్ని ఎక్స్లో పోస్ట్ చేస్తూ బెంగళూరులోని అనేక మంది టాప్ బిజినెస్ పీపుల్ ని కూడా పాయ్ ట్యాగ్ చేయడం కర్ణాటక కాంగ్రెస్ సర్కార్ని కలవరానికి గురిచేస్తోంది. బెంగళూరులో వర్షాలు, వరదల కారణంగా అనేక అనుకోని అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకున్నాయి. సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా చెప్పుకునే బెంగళూరు అసలు స్వరూపం ఇదా అని విస్తుపోయేలా చేసింది. అధికారం కోసం హామీలు ఇవ్వడం తప్ప కాంగ్రెస్ సర్కార్ అసలు ప్రజల కోసం ఏమైనా చేస్తోందా అన్న వ్యాఖ్యలు ఈ మధ్య కాలంలో అనేక వర్గాల ప్రజల నుంచి వినిపిస్తుండడం గమనించాలంటున్నారు రాజకీయ నిపుణులు. సామాజిక వర్గాల మధ్య సున్నితమైన సమస్యలను కూడా రాజకీయంగా రెచ్చగొట్టేలా వ్యవహరిస్తూ ఉండడంతో ప్రశాంతతను కోరుకునే వ్యాపార వర్గాలు తీవ్రమైన ఆలోచనలు పడ్డాయంటున్నారు. కర్ణాటక క్రమంగా తన చరిష్మాను కోల్పోతోందా అనే వ్యాఖ్యలు కూడా క్రమంగా పుంజుకుంటున్నాయట. పాలనలో, ప్రగతిలో, మౌలిక సదుపాయాల కల్పనలో కూడా కర్ణాటక తన క్రెడిబిలిటీ కోల్పోతుందా అనే అనుమానాలు వ్యాపార వర్గం నుంచి తీవ్రమవుతున్నాయి. ఈ క్రమంలోనే బెంగళూరును మరిపించేలా ఇప్పుడు ఏపీలోని Amaravati ఎదుగుతోందన్న అంచనాలకు ఊతమిస్తోంది. అందుకు Mohan Das Pai ట్వీట్లకు లోకేష్ రిప్లై ఇవ్వడం ఆలోచింపచేస్తోంది. ఇన్ఫోసిస్ సీఎఫ్ఓ విమర్శల ట్వీట్లకు A P I T minister Lokesh reply ఇవ్వడం ఏపీలో చర్చాంశంగా మారింది. మరి ముఖ్యంగా Amaravati లో సంచలనం రేపుతోంది. పాయ్ విమర్శల నేపథ్యంలో అన్ని బహుళజాతీయ సంస్థల్ని ఏపీకి ఆహ్వానిస్తూ లోకేష్ ట్వీట్ చేయడం ఆసక్తికరంగా మారింది. లోకేష్ ట్వీట్లు అదును చూసి దెబ్బ కొట్టినట్లుగా ఉన్నాయంటున్నారు రాజకీయ నిపుణులు. పాయ్లోని ఆగ్రహాన్ని, అసంతృప్తిని చూసి సరైన టైంలో రెస్పాండ్ అయ్యాడు అంటున్నారు. అన్ని IT కంపెనీలను, వివిధ పారిశ్రామిక వర్గాలను Amaravati ఆదరంగా హక్కున చేర్చుకుంటుందని, ఎంఎన్సీలు ఏపీకి తరలి రావాలి అంటూ లోకేష్ ట్వీట్ చేయడం విశేషం. పాయ్ అభిప్రాయాలు అర్థం చేసుకున్నామని, ఏపీలో గత ఐదేళ్లలో జరిగిన వైఫల్యాలపై తాము ఫోకస్ చేశామని, ఏపీని రీబిల్డ్ చేసే పనులకు పూనుకున్నామని, ఈ రీబిల్డింగ్ ప్రక్రియ Amaravati నుంచే మొదలవుతుందని లోకేష్ అసలు సిసలు కమెంట్ చేశారు. మానవ వనరుల విషయానికొస్తే తమకు ఏపీ ప్రజలే అసలైన బలమని, IT సెక్టార్లో తెలుగు ప్రజలకు ఉండే పేరు ప్రపంచానికి తెలియంది కాదని, ఎంతో అద్భుతమైన నైపుణ్యం, సామర్థ్యాలు ఆంధ్ర ప్రజానీకంలో ఉన్నాయని, ఆ నైపుణ్యాలను తామిప్పుడు వాడుకోబోతున్నామని లోకేష్ ట్వీట్ చేశారు. అవకాశాలు సృష్టించినప్పుడు ఆ టాలెంట్ అంతా రాష్ట్ర ప్రగతికి ఉపయోగపడుతుందన్నారు. ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం వెతుక్కుంటూ వెళ్లిన వారు ఇప్పుడు వెనక్కి తిరిగొచ్చేయాలని చూస్తున్నారని, వారు ఏపీ సర్కార్ మీద అంతలా నమ్మకం ఉంచారని, ఆ నమ్మకాలను తామిప్పుడు ఫుల్ఫిల్ చేస్తామంటున్నారు లోకేష్. అందులో భాగంగానే రాష్ట్రంలో స్కిల్ సెన్సెస్ లెక్కలు తీస్తున్నామని, స్కిల్ ట్రైనింగ్ మీద ఫోకస్ చేశామని, ఏ రంగంలోని పరిశ్రమైనా సరే వారికి అవసరమైన అన్ని రకాల టాలెంటెడ్ పీపుల్ ఖచ్చితంగా ఏపీలో లభించేలా చేస్తామంటున్నారు లోకేష్. ఏపీని అవకాశాల స్వర్గధామంగా తీర్చిదిద్దేందుకు అన్ని రకాల ప్రజలతో కలిసి పనిచేస్తున్నట్టు ట్విట్టర్ ద్వారా ప్రపంచానికి తెలియచేశారు. hyderabad లో కొండలు గుట్టలు ఉండే ప్రదేశాన్ని హైటెక్ సిటీగా తీర్చిదిద్ది సిటీ రూపురేఖల్ని చంద్రబాబు నాయుడు మార్చేశారని, అదే మార్గంలో ఆయన ఇప్పుడు ఏపీని కూడా ఖచ్చితంగా సకల ఉపాధి అవకాశాల కల్పవల్లిగా మారుస్తారు అంటున్నారు. అంతేకాదు, ఇన్వెస్టర్లను ఆకర్షించేలా వ్యాపారాలకు, పరిశ్రమలకు అనువైన వాతావరణం ఏపీలో సృష్టిస్తామని, ప్రపంచ స్థాయి ఎకోసిస్టమ్ను ఏర్పాటు చేస్తామని లోకేష్ హామీ ఇచ్చారు. ఇక లోకేష్ ఆహ్వానంపై Mohan Das Pai కొంత ఆచితూచి స్పందించడం విశేషం. ఇన్వెస్టర్ల నమ్మకాన్ని చూరగొనవలసిన అవసరం ఉందని పాయ్ కమెంట్ చేయడం విశేషం. జగన్ వల్ల ఏపీలో విశ్వాసం పాలు తగ్గిపోయిందన్నారు పాయ్. ఆ విశ్వాసం కూడగట్టుకోవాలంటే నమ్మకం పాదుకునేలా కనిపించే చర్యలు చేపట్టాలని సూచించారు. అలాంటప్పుడే మళ్లీ పారిశ్రామిక వర్గాల్లో ఆశలు మొలుస్తాయన్నారు. ఆంధ్రాలో తలసరి పెట్టుబడి తక్కువగా ఉందని, ఇలాంటి పరిస్థితుల్లో బయటి వాళ్లు ఆంధ్ర వైపు మొగ్గు చూపాలంటే అంత ఈజీ కాదని, కనెక్టివిటీ రోడ్స్ ఇంప్రూవ్ కావాలంటూ పలు సూచనలు చేయడం విశేషం. అందుకే ఏపీలో ప్రగతిని చూపండి అంటూ పాయ్ రిప్లై ఇవ్వడం ఆసక్తిగా మారింది. అంటే ఏపీలో ప్రగతి కోసం చర్యలు తీసుకుంటే ఇన్వెస్టర్లు వచ్చే అవకాశం ఉందంటూ పాయ్ ఇండైరెక్ట్ గా తన అంగీకారమే తెలిపారన్న వ్యాఖ్యలు నిపుణుల నుంచి వినిపిస్తున్నాయి. అంతేకాదు, పాయ్ ఎంతో చాకచక్యంగా hyderabad ను కూడా ప్రస్తావించడం విశేషం. గత ప్రభుత్వం ఏపీ అభివృద్ధిని చాలా దారుణంగా దెబ్బతీసిందన్న పాయ్ hyderabad ను చంద్రబాబు గతంలో ఎలా ప్రగతి పథంలో నడిపించారో ఇప్పుడు అదే Amaravati లో ఇంప్లిమెంట్ చేయాలని కామెంట్ చేశారు. లోకేష్ పాయ్ మధ్య జరిగిన ట్వీట్ల సారాంశాన్ని చంద్రబాబు నాయుడు ఆచరణాత్మకంగా తీసుకుంటే బాగుంటుందన్న కామెంట్లు జోరుగా వినిపిస్తున్నాయి. కర్ణాటకలో పారిశ్రామిక వర్గాల నమ్మకాన్ని అక్కడి కాంగ్రెస్ ప్రభుత్వం కోల్పోతుండగా, అదే వ్యాపార వర్గాల నమ్మకాన్ని ఏపీ సర్కారు పొందితే Amaravati స్వర్గధామంగా మారే రోజు ఎంతో దూరంలో లేదన్న వ్యాఖ్యలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో లోకేష్ పాయ్ మధ్య జరిగిన ట్వీట్ల పర్వంతోనే రాష్ట్ర ప్రగతికి శ్రీకారంగా చంద్రబాబు భావిస్తే అందుకు అవసరమైన చర్యలు తీసుకోవడం ఎంతో దూరంలో లేదంటున్నారు.